ys jagan ఇక జీవితంలో మారడా? ఇంత జరిగిన తర్వాత కూడా మార్పు రాకపోతే ఎలా? అసలు రాజకీయాలు చేయాలని ఉందా, లేకుంటే గుడ్ బై చెప్పేయాలనుకుంటున్నారా? ఆయన మనసులో ఏముంది? క్యాడర్ ఏం కోరుకుంటోంది? Let's watch sensational video. Y C P ఘోర పరాజయం, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల దృష్ట్యా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయాల మీద ఆసక్తి లేదన్నట్లుగా తీరు ఉంది. కనీసం సమీక్షలు లేవు, జిల్లాల పర్యటనలు లేవు, తాను నేరుగా చేస్తున్న పోరాటాలు అస్సలే లేవు. అన్ని విభాగాల కన్నా కీలకంగా ఉండాల్సిన సోషల్ మీడియా విభాగంపై అసలు శ్రద్ధే లేదు. క్యాడర్లో ఉన్న ఉత్సాహం అధినాయకత్వంలో ఇసుమంత కూడా కనిపించకపోవడం గమనార్హం. అసలు పార్టీలో ఏం జరుగుతోందని క్యాడర్ తలలు పట్టుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియా గురించి మాట్లాడుకోవాల్సి వస్తే క్యాడర్ బలంగా లేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా వణికిస్తోంది. తెలుగు స్క్రైబ్ వంటి సంస్థలను ఏర్పాటు చేసుకుని ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా ఏకిపారేస్తోంది. కేసులు పెడుతున్నా వెనక్కు తగ్గడం లేదు. ఇది వైసీపీకి కాస్త మింగుడు పడని విషయం అయినప్పటికీ ఉదాహరించి చెప్పక తప్పదు. క్యాడర్ బలం ఉన్నప్పటికీ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ సోషల్ మీడియా ఎదుర్కోలేక చేతులెత్తేసింది. దీనికి తోడు టీడీపీ సోషల్ మీడియా ప్రతిసారి వైసీపీని డిఫెన్స్ లో పడేస్తోంది. కొన్ని ఉదాహరణలు చూస్తే సాక్షి కార్యాలయం వక్ఫ్ భూమి ఆక్రమించి కట్టారని గత వారం రోజులుగా tdp official సోషల్ మీడియా పెద్ద రచ్చ చేసింది. దీనికి కనీసం కౌంటర్ ఇచ్చుకోలేని పరిస్థితి. అటు సోషల్ మీడియాలో కార్యకర్తలు కానీ ఇటు వైసీపీ నేతలు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యుంటే ఒట్టు. ఇది ఇలా కొనసాగుతుండగానే రాజ్యసభలో వైసీపీ వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓటు వేసిందని టీడీపీ తప్పుడు ప్రచారం చేసింది. వాస్తవానికి ఈ రెండు అంశాల్లో ఒక్క శాతం కూడా నిజం లేదు. వక్ఫ్ బిల్లుకు మద్దతు తెలిపింది టీడీపీ అయితే ఇది కవర్ చేసుకోవడానికి, డైవర్షన్ చేయడానికి నిస్సిగ్గుగా తిరిగి వైసీపీ మీద బురద జల్లడం ఎంతవరకు సబబు? దీనిపై రాజ్యసభలో ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాట్లాడిన వీడియోను వైసీపీ రిలీజ్ చేసింది కూడా. అయినా సరే టీడీపీ సోషల్ మీడియా అనుకూల ఎల్లో మీడియాలో మాత్రం టీడీపీ చెప్పిందే నిజమని హడావిడి చేసింది. వందలాది మీమ్ పేజీలు, ఇరవై లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న న్యూట్రల్ యూట్యూబ్ ఛానళ్లు, పలువురు జర్నలిస్టులను టీడీపీ పెంచి పోషిస్తోంది. ఇందులో ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. ఒక అబద్ధాన్ని వందల మీమ్ పేజీలు, న్యూట్రల్ కంటెంట్ క్రియేటర్స్తో చెప్పిస్తూ వాటిని నిజమని నమ్మిస్తోంది టీడీపీ. ఈ తరహా ప్రాపగాండా వల్ల వైసీపీ ఎన్నికల్లో నష్టపోయినా కూడా ఇంకా కళ్ళు తెరవకుండా మొద్దు నిద్రపోతున్నట్లుగా ఉంది. టీడీపీ సోషల్ మీడియాకు ధీటుగా వైసీపీ సోషల్ మీడియా వ్యవస్థను ఏర్పాటు చేసుకోకుండా దారి తెన్ను లేకుండా వెళ్తోంది. దీంతో పాటు దాదాపు పది న్యూస్ ఛానళ్లు, సుమారు ఏడు ఎనిమిది వెబ్సైట్లు, వందలాది మీమ్ పేజీలు చేసే ప్రాపగాండాను ఎదుర్కొనే శక్తి వైసీపీకి ఇప్పుడు ఏమాత్రం లేదు. ఇప్పటికైనా జగన్ మొద్దు నిద్ర నుంచి బయటకు వచ్చి వైసీపీ నేతలతో సమీక్షలు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొని సోషల్ మీడియా, మీడియా మేనేజ్మెంట్ తెలుసుకుంటే మంచిదని రాజకీయ విశ్లేషకులు, సొంత క్యాడర్ సలహా ఇస్తున్నది.
అసలు ఈ విషయాల్లో జగన్ ఎందుకు వెనుకబడి ఉన్నారో ఏంటో ఆయనకే తెలియాలి.